Journalist TV న్యూస్కి స్వాగతం. ఖమ్మం జిల్లాలో ఏసీపీ వ్యవహార శైలిపై Journalist TV ప్రసారం చేసిన కథనం పెను సంచలనంగా మారింది. 6 పదుల వయసుకు దగ్గరగా ఉన్న అధికారికి ఇదేం రోగం అంటూ ఆ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులు చీదరించుకుంటున్నారు. ఒకరిద్దరు చేసే వెధవ పనుల వల్ల శాఖ ప్రతిష్ట మంటగలుస్తోందని మండిపడుతున్నారు. మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించిన సదరు ఏసీపీ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. జర్నలిస్ట్ టీవీలో శనివారం సాయంత్రం ప్రసారమైన పోలీసా పోకిరినా అనే కథనం రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖలో చర్చకు దారితీసింది. వివిధ జిల్లాల నుండి ఎవరా ఏసీపీ అంటూ ఆరా తీశారు. ఇంత రాద్ధాంతం జరుగుతున్నా తనకేం పట్టనట్లుగా ఏసీపీ తప్పించుకునే ప్రయత్నం చేయడం కోసం మెరుపు. Journalist TV కథనంతో ఏసీపీ ఉదంతంపై ఆ శాఖ ఉన్నతాధికారులు అంతర్గత విచారణకు ఆదేశించినట్లు సమాచారం. వివాదాలు తలెత్తినప్పుడు చిన్న స్థాయి పోలీస్ సిబ్బందిపై చర్యలు తీసుకుంటున్నప్పుడు ఏసీపీ స్థాయి అధికారి విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తే తప్పుడు సంకేతాలు వెళ్తాయని ఉన్నతాధికారులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో చాలా సందర్భాల్లో వ్యవహరించినట్లుగానే ఏసీపీ విషయంలో కూడా కఠినంగా వ్యవహరించాలనే డిమాండ్ వినిపిస్తుంది. కానిస్టేబుల్ స్థాయి నుండి మొదలైన ఆ ఏసీపీ ప్రస్థానం ప్రతి పోస్టింగ్లోనూ కలగలిపిన దందాలు ఉన్నట్లు తెలిసింది. పైసల కోసం ఉద్యోగ ధర్మాన్ని అధర్మంగా మార్చడంలో సిద్ధహస్తుడని పోలీస్ శాఖలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఏసీపీ వ్యవహార శైలిపై నిఘా వర్గాలు సమాచార సేకరణలో నిమగ్నమయ్యారు. మందలించి వదిలేసి పోలీస్ శాఖ గౌరవ మర్యాదల్ని గాలికి వదిలేస్తారా లేక శాఖాపరమైన విచారణకు ఆదేశిస్తారా అన్నది త్వరలో తేలనుంది. రాష్ట్రంలో సంచలనం రేపిన ఏసీపీ వ్యవహార శైలిపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఖమ్మం జిల్లాలో Journalist TV ఇచ్చిన కథనం ఒక సంచలనంగా మారింది. కాకి మాటున కామకేలి పోలీసుల పోకిరియా అనే ఒక స్లోగన్ తోటి ఒక కథనం ప్రసారం చేయడంతో ఒకసారిగా పోలీసు వర్గాలలో ఒక తీవ్రమైన చర్చకు దారితీసింది. వాస్తవంగా ఏసీపీ స్థాయి అధికారి ఓ మహిళ పట్ల అనుచితంగా ప్రవర్తించడాన్ని Journalist TV ఎక్స్క్లూజివ్గా ప్రజల ముందుకు, పోలీసు అధికారుల ముందుకు తీసుకొచ్చిన నేపథ్యంలో అది గత 12 గంటల నుంచి తీవ్రమైన చర్చకు దారితీసింది. ఎవరా ఏసీపీ, ఏమా కథ, అసలు ఏసీపీ స్థాయి ఏంటి, ఏసీపీ ఎక్కడ పనిచేస్తారు, ఏ ఊరు, ఏంది అనే చర్చోపచర్చలు మాత్రం కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఒక యూనిఫామ్ సర్వీస్ అనేది చాలా గౌరవప్రదమైన సర్వీస్ కాబట్టి ఎవరో ఒకరిద్దరు చేసిన తప్పు మొత్తం డిపార్ట్మెంట్ మొత్తానికి అంటుకోకూడదనే ఒక ఉద్దేశంతో కేవలం పేరు ప్రస్తావించకుండా సదరు మహిళ కుటుంబం ఇబ్బంది పడకుండా ఉండేందుకు కొంత సంయమనం పాటిస్తుంది. దాంతోపాటుగా మీడియా విలువలకు తిలోదకాలు ఇవ్వకుండా ఒక పద్ధతి ప్రకారం సమస్యని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం తప్ప పోలీస్ శాఖ మీదని అప్రతిష్ట పాలు చేయాలనో లేదా ఏదేదో హైప్ చేయాలనో స్టేట్ లెవెల్లో ఫోకస్ కావాలనే ఒక ఉద్దేశం మాత్రం ఏ కోసన Journalist TV ఏడాది నుంచి కూడా ఎక్కడ ఏ సందర్భం వచ్చినా ప్రజలకు మద్దతుగా పనిచేసే అధికారులకు వెన్నుదన్నుగా ఉంటుంది తప్ప కేవలం పబ్లిసిటీ కోసం చీప్ ట్రిక్స్ మాత్రం చేయట్లేదు. ఈ విషయాన్ని ఒకసారి సంబంధిత ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులు దృష్టిలో పెట్టుకుంటే మంచిది. ఒకవేళ గుట్టు ఇట్లుంది, ఇప్పాలంటే 2 నిమిషాలు, కానీ అది మీ కుటుంబానికి, మీ మీద ఆధారపడి చాలామందికి ఇబ్బంది కలిగించే అంశం కాబట్టి నాకేమీ కాదులే, నన్ను కాదులే, నా పేరు ప్రస్తావించలేదు కదా, నన్ను ఎవరు అనుకుంటారు అని ఒక కూని రాగాలు తీస్తే మాత్రం చాలా ఇబ్బంది పరిస్థితి మాత్రం ఎదుర్కొనే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక బాధ్యత గల జర్నలిస్టుగా సమస్య ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావడం తప్పలేదు. ఒకవేళ వార్త రూపంలో ఇచ్చినప్పుడు కొంత సంయమనం పాటించాల్సిన బాధ్యత కూడా మీడియా వ్యవస్థకు ఉంది. ఏదో చిలోలు పలువలుగా చేసి ఇష్టానుసారంగా బ్రేకింగ్ ప్లేస్ చేసుకుంటూ లేదా మొత్తం వ్యవస్థను కుప్పకూల్చే విధంగా ప్రయత్నం చేయడం అది జర్నలిజం కాదు. కాబట్టి జర్నలిజం అనే విలువలకు తిలోదకాలు ఇవ్వకుండా ఆ విలువలు పాటిస్తూ సదరు ఏసీపీ చేసిన లైంగిక దాడి యత్నాన్ని గుట్టుగా కొనసాగించేందుకు ప్రయత్నం చేస్తున్నాం. కానీ Journalist TV ఇచ్చిన కథనాన్ని తప్పుగానో లేదా ఇంకేదో రకంగా ప్రచారం చేయాలని చూస్తే వాస్తవ అంశాలన్నిటి కూడా ప్రజల ముందుకు, సంబంధిత అధికారుల ముందుకు తీసుకురావడంలో పెద్ద ఇబ్బంది అయితే లేదు. కానీ కేవలం కుటుంబాలను రోడ్డును పడేయద్దని ఒక ఆలోచనతోటి, ఓ సదుద్దేశంతో కేవలం జరిగిన సంఘటన ఏ స్థాయి అధికారి అనేది కొంత అధికారుల ముందుకు, ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాం తప్ప వేరే పరంగా ఆలోచిస్తే దానికి పర్యవసానాలు వేరే ఉంటాయి. అందువలన ఒక్కసారి జరిగిన వాస్తవం అవునా కాదా, తప్పు జరిగినప్పుడు ఏదైనా ఎవరైనా వ్యక్తి, నేను కావచ్చు లేదా నా చుట్టూ ఉన్న సమాజంలో కొంతమంది తప్పు చేయొచ్చు, తెలిసి చేయొచ్చు, తెలియజేయచ్చు. ఒకవేళ తెలిసి తెలియక చేసినప్పుడు దాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత సంబంధిత అధికారులు, సంబంధిత రాజకీయ నాయకుల మీద ఉంటుంది. కానీ తప్పు జరిగినా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి మరో తప్పు చేసే ప్రయత్నం చేస్తే ఊరుకుంటానికి మాత్రం ఇక్కడ ఎవరూ లేరు. కాబట్టి కొంత వాస్తవ అంశాలను దృష్టిలో పెట్టుకొని జరిగిన తప్పు జరిగినట్టుగా ఒప్పుకుంటే హుందాగా ఉంటుంది తప్ప ఏదో యాక్సిడెంటల్గా జరిగిందో లేదో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యాయి, ఇక భవిష్యత్తులో చేయనంటూ చెప్తే తప్పలేదు. కానీ నన్ను కాదు కదా, నేను లేను కదా, నా పేరు లేదు కదా అంటే చాలా అంశాలు బయటికి ఇవ్వటానికి, బయట పెట్టడానికి నేను ఎప్పుడూ సిద్ధమే. కానీ అలా అని కుటుంబాన్ని రోడ్డున పడేయలేము, కుటుంబ పరువు ప్రతిష్టను కూడా బయట వేసే పరిస్థితి. ఎందుకంటే ఎవరో ఒకరు చేసిన తప్పుని అది మొత్తం కుటుంబం మొత్తానికి ఆపాదించడం సరైన పద్ధతి కాదు. కాబట్టి కొంత Journalist TV సమయాన్ని పాటిస్తుంది. ఖమ్మం జిల్లా కేంద్రంలో జరిగిన ఈ తతంగం కరెక్ట్గా 5 రోజుల క్రితం జరిగింది. ఈ జరిగిన విషయం మొత్తం కూడా పూసగుచ్చినట్టు నిమిషం నిమిషం అప్డేట్ మొత్తం Journalist TV దగ్గర ఉంది. కానీ కొన్ని కారణాల రీత్యా అటు మహిళా కుటుంబానికి ఇబ్బంది కాకుండా, సదరు ఏసీపీ కుటుంబానికి ఇబ్బంది కాకుండా కొంత సంయమనం పాటిస్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి తప్ప పేరు లేదు, ఊరు లేదు, లేదా పోస్టింగ్ ఎక్కడ అనేది కూడా లేదు, ఇవన్నీ లేవు. కాబట్టి ఏదో గుమ్మడికాయ దొంగ భుజాలు తడుకున్నట్టుగా అలా చేస్తే అసలుకే మోసం, జరిగేది భద్రం.